DSCలో జాబ్ రావాలంటే కొంతమంది కోచింగ్ వెళ్తేనే జాబ్ వస్తుందని కొంతమంది అంటారు. లేదు, ఇంట్లో ఉండే నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను, నోట్స్ ప్రిపేర్ చేసుకుని మనం జాబ్ సాధించగలం అని కొంతమంది అంటారు. కానీ లైబ్రరీకి వెళ్ళి కూడా జాబ్ సాధించగలం, మేము జాబ్ సాధించాం అని అయితే నాకు డిస్టిక్లో టాప్ 10లో ఉన్న వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందండి. ఒక లైబ్రరీకి వెళ్ళి చదవడం వల్ల అందులో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఉన్నారు, SGT వాళ్ళు ఉన్నారు, మొన్న వచ్చిన కానిస్టేబుల్ వాళ్ళు ఉన్నారు. ఇంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక లైబ్రరీకి వెళ్ళి చదివి జాబ్ సాధించారంటే నాకైతే చాలా ఆశ్చర్యం వేసిందండి. మా ఫ్రెండ్ నేనునండి వెళ్తున్నాం లైబ్రరీకి. మీకైతే చూపిస్తాను లైబ్రరీకి, పదండి. ఇదిగోండి లైబ్రరీకి అయితే వచ్చేసానండి. నేను కాసేపు చదివాను. మా ఫ్రెండ్ అయితే ఇంకా తెగ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది ఇప్పుడు మన DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంకా చాలామంది అయితే ఉన్నారండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా లైబ్రరీ నుంచి అయితే నేనైతే బయటకు అయితే వచ్చేసానండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరన్నా కనుక ఆ లైబ్రరీకి వెళ్ళుంటే కనుక. అక్కడ జాబ్ వచ్చిన వాళ్ళు మ్యాథ్స్ డిస్టిక్ టాపర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, మన బయాలజీ వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, SGT వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇలా చెప్పడం జరిగింది. ఏంటంటే వాళ్ళు తెలియని బిట్టు చాలా లాజిక్గా అయితే పెట్టారంటండి. సో దానివల్ల వాళ్ళకైతే జాబ్ వచ్చింది. వాళ్ళకేం మామూలుగా అయితే జాబ్ రాలేదండి. వాళ్ళందరికీ కూడా 80 అబోనే అయితే మార్క్స్ అయితే రావడం అయితే జరిగిందంటండి. సో దానివల్ల వాళ్ళైతే జాబ్ అయితే సాధించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టెట్లో వాళ్ళకైతే 100 ఎబోనే ఉన్నాయన్నమాట అండి marks. Maths district topper, Krishna district topper అంటండి. అతనైతే ఒక ఎగ్జామ్ కాదండి, 3 ఎగ్జామ్స్కి అయితే సెలెక్ట్ అయ్యారంటండి. అసలు మ్యాథ్స్ అంటే మనకు అసలు భయం కదా, నేను అదే మ్యాథ్స్ గురించి అడిగాను. అయితే ఆయన చెప్పడం ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎగ్జామ్ డేట్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి 20 మార్క్సే కాబట్టి మీరు మెథడాలజీ కవర్ చేసేసాను అన్నారు కదా, ఇంకా మీరు ఓన్లీ 2-3 టాపిక్స్ అయితే చెప్పారండి, అవి చదవమని అన్నారు. సో అవి ఒకటి చదవండి, ఇంకా మీకు రానివి నేర్చుకోవాలని చెప్పేసి మీరైతే ట్రై చేయకండి. ఎందుకంటే ఏమీ తెలియకపోయినా ఏదో ఒక బిట్టు పెట్టినా మీరు దగ్గర దగ్గర ఒక 7 మార్క్స్ దాకా కవర్ చేస్తారు. సో మరి మీరు అంతలాగా మీకు DSCకి యూజ్ అవుద్ది కాబట్టి అంతలా ఎక్కువగా చదవకండి, మీరు బయాలజీ కాబట్టి అనేసి అయితే ఆయన చెప్పడం అయితే జరిగిందండి. చాలా బాగా చెప్పారు. నా టెట్ మార్క్స్ అడిగారండి. 100 ఎబో వస్తే ఖచ్చితంగా మీకు జాబ్ అయితే వస్తుంది. 100 అలా వస్తేనే. మీరు మరీ 100 బిలో ఉన్నాయి కదండి మీరు మార్క్స్, కొంచెం కష్టపడాలి టెట్కి. మీరు కష్టపడితే నెక్స్ట్ DSCకి అయితే ఖచ్చితంగా మీకు జాబ్ అయితే వస్తుందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు టెట్ మీద ఇప్పుడు నా హోప్స్ అనేవి ఉన్నాయన్నమాట, టెట్ ఎక్కువ స్కోర్ చేయాలని చెప్పి, అంటే 120+ ఇంకా అలా అన్నమాట. అలా ఉండడం వల్ల ఆ మార్క్స్ వాళ్ళకి ఏంటంటే DSCలో వాళ్ళకి ప్లస్ అయింది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు టాప్ 10లో రావడం, వాళ్ళకి జాబ్ రావడం అన్నీ కూడా వాళ్ళకైతే కలిసి వచ్చినాయండి. కానీ ఇంత కష్టపడి చదివారా అనేసి నాకే ఆశ్చర్యం వేసింది. మేము వెళ్ళినప్పుడు కూడా ఇవాళ కూడా చాలామంది అయితే ఉన్నారండి. వాళ్ళందరూ కూడా DSCకి ప్రిపేర్ అయిపోతున్నారు అప్పుడే.
నిజంగా వాళ్ళని చూస్తే మనకేంటంటే, వాళ్ళని చూస్తే మనకే చదవాలి అని ఒక ఆలోచన అయితే మనలో వచ్చిందనమాట. అంటే మనం కూడా వాళ్ళు చదువుతున్నారు కాబట్టి మనము చదవాలి. ఓకే. ఇంకోటి ఏంటంటే కొంచెం ఏదైనా డౌట్ ఉంటే డిస్కషన్ చేసుకుని చదవచ్చు మెయిన్. ఇది ఏంటి? ఇది ఎలా చదవాలి? ఏంటి? అని చెప్పేసి కొంచెం మనం డిస్కషన్ చేసుకుని చదవచ్చు. ఇంట్లో ఒక్కరమే చదివామనుకోండి, ఈ డౌట్ క్లియర్ చేసుకోవడానికి మనకి ఈ ఎలాగా ఎలాగా అని కొంచెం ఆలోచిస్తాం. లేదు, కొన్ని కొన్ని వర్డ్స్కి మనం కొన్ని ఏదోటి మనం కోడ్ వర్డ్ టైప్ పెట్టుకుంటాం కదండి గుర్తుపెట్టుకోవడానికి. సో ఇప్పుడు ఇద్దరు కలిపి చదివామనుకోండి, నువ్వు కోడ్ వర్డ్ పెట్టుకుంటావు, నేను కోడ్ వర్డ్ పెట్టుకుంటాను. సో ఇద్దరం కూడా డిస్కస్ చేసుకుని చదవడం వల్ల ఏంటంటే, సో మా ఇద్దరికి కూడా యూజ్ అవుతుంది ఆ ట్రిక్ అనేది అనమాట. సో గుర్తుపెట్టుకోవడానికి అలా లాజిక్గా కూడా మనమైతే చదవచ్చు. నాకు కాన్ఫిడెంట్ వచ్చింది వాళ్ళతో మాట్లాడిన తర్వాత. మీ ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చిందో, మీరే లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నారా, ఎలా చదువుతున్నారు, ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే మన భీమవరం వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే కనుక నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీరు ఎక్కడ నుంచి అయితే నాకు నా వీడియో చూస్తున్నారో చెప్పండి. ఎందుకంటే కొంచెం భీమవరంలో ఎవరన్నా మన బయాలజీ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే కనుక చెప్పండి, దాని గురించి నేను అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఇంకా లైబ్రరీకి వెళ్ళి చదవాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. సో ఇప్పుడైతే కాదులేండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు TET exam ఉంది కదా, TET complete చేసేసుకుని తర్వాత ఇంకా చదువుదామని అయితే ప్లాన్ చేసుకున్నాం నేను మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ అయితే వేరే ఊరు నుంచి రావాలి, సో తనకైతే ట్రబుల్ అయిపోద్ది అనమాట. నాకైతే భీమవరమే కాబట్టి ప్రాబ్లం లేదు. సో వెళ్ళాలి, వాళ్ళని చూస్తుంటే మనకే చదవాలనే ఒక ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.